మిత్రులందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలోని కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇక్కడ వికలాంగులను, వృద్ధులను, వితంతువులను, ఒంటరి మహిళలను, గీతా కార్మికులను, చేనేత కార్మికులను, ఈ విధంగా పెన్షన్ తీసుకుంటున్న పేదవారందరినీ కూడా మీ పెన్షన్లు పెంచుతాము అని చెప్పేసి ఇక్కడ వికలాంగుల పెన్షన్ను ఆరు వేల రూపాయలకు పెంచుతామని, వృద్ధుల వితంతువుల పెన్షన్ను నాలుగు వేల రూపాయలకు పెంచుతామని నమ్మించి మోసం చేయడం అనేది జరిగింది. ఇరవై నెలలు కావస్తున్నా కానీ ఆసరా పెన్షన్ల పెంపు గురించి ఒక్క మాటైనా రాష్ట్ర ప్రభుత్వం మాట్లాడడం లేదు. కాబట్టి ఇక్కడ గౌరవనీయులైనటువంటి కృష్ణమాదిగ గారు ఈ పెన్షన్ల పెంపుదల కోసము ఉద్యమాన్ని, పోరాటాన్ని ప్రారంభించడం అనేది జరిగింది. ఈ ఉద్యమ పోరాటంలో భాగంగా ఈ నెల ఎనిమిదవ తేదీన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల కలెక్టర్ కార్యాలయాల ముందు పెన్షన్దారులతోటి ఇక్కడ వృద్ధుల, వితంతుల, ఒంటరి మహిళల, గీతా కార్మికుల, చేనేత కార్మికుల ఈ విధంగా నలభై ఐదు లక్షల పెన్షన్దారులతోటి ఆయా జిల్లాల్లో ఉన్నటువంటి కలెక్టర్ కార్యాలయాల ముందు మహాధర్నాలను, కలెక్టరేట్ ముట్టడిని నిర్వహించడం జరుగుతుందని కృష్ణమాదిగ గారు తెలియజేయడం అనేది జరిగింది. కాబట్టి ఫ్రెండ్స్, మీ జిల్లాల్లో ఉన్నటువంటి కలెక్టర్ కార్యాలయానికి ఈ నెల ఎనిమిదవ తేదీన మీ జిల్లా పరిధిలో ఉన్నటువంటి అన్ని మండలాల ప్రజలు, ఆ మండలాల ప్రజల్లో ఉన్న ఆ మండలాల పరిధిలో ఉన్నటువంటి అన్ని గ్రామాలకు సంబంధించినటువంటి పెన్షన్దారులందరూ కూడా ఈ నెల ఎనిమిదవ తేదీన మీ జిల్లాల్లో జరిగేటువంటి కలెక్టరేట్ మహాధర్నాకు కదలి రావాలి. వేల మందితోటి ఆ జిల్లాల్లో ఎక్కువ సంఖ్యలో పెన్షన్దారులు ఉన్నట్లయితే లక్షల మందితోటి ఈ కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి అని చెప్పేసి కృష్ణమాదిగ గారు ఆదేశించడం అనేది జరిగింది. కాబట్టి ఫ్రెండ్స్, ప్రభుత్వం మెడలు వంచాలి అంటే ఇక్కడ ప్రభుత్వానికి ఆసరా పెన్షన్దారులు ఏం చేయదలుచుకున్నారు, భవిష్యత్తులో ఎలాంటి పోరాటాన్ని చేయనున్నారు అని ప్రభుత్వానికి తెలియాలి అంటే మనం రేపు ఎనిమిదవ తారీఖున జరిగేటువంటి కలెక్టరేట్ కార్యాలయాల ముట్టడికి అధిక సంఖ్యలో హాజరయ్యి ఇక్కడ మనము ఈ ధర్నాలో పాల్గొన్నట్టయితేనే ఆయా జిల్లా కలెక్టర్లందరూ కూడా ఒక నివేదికను రాష్ట్ర ప్రభుత్వానికి పంపించడం అనేది జరుగుతుంది. పెన్షన్దారులు భారీ ఎత్తున కలెక్టరేట్ కార్యాలయానికి తరలివచ్చి కలెక్టరేట్ ముట్టడిని చేపట్టడం అనేది జరిగింది. వారిలో ఒక ఆవేశం అనేది కనపడుతుంది. వారికి ఇచ్చిన హామీని వెంటనే నెరవేర్చాలని వారు కోరుకోవడం జరుగుతుంది అని ఆయా జిల్లా కలెక్టర్లు రాష్ట్ర ప్రభుత్వానికి నివేదికలు పంపించడం అనేది జరుగుతుంది. తద్వారా ప్రభుత్వం ఆలోచించి ఆసరా పెన్షన్లను పెంచే అవకాశం అనేది ఉంది. కాబట్టి మరొకసారి మీకు విజ్ఞప్తి చేస్తున్నాను ఫ్రెండ్స్, ఈ నెల ఎనిమిదవ తారీఖున జరిగేటువంటి కలెక్టరేట్ కార్యాలయాల ముట్టడి కార్యక్రమానికి మీ జిల్లాలో జరిగేటువంటి కార్యక్రమానికి అధిక సంఖ్యలో హాజరయ్యి ఈ కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి అని చెప్పేసి Antharnetra ద్వారా మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ నెల ఎనిమిదవ తేదీన కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమంతో పాటు ఇంకా చాలా కార్యక్రమాలు ఈ నెలలో పెన్షన్ల పెంపు కోసం నిర్వహించడం అనేది జరుగుతుంది. ఇక్కడ జాతీయ రహదారుల దిగ్బంధం అనేది జరుగుతుంది. National highway Hyderabad to Vijayawada హైవేను ఈ నెల ఇరవైవ తారీఖున పెన్షన్దారుల మహాజాతరతోటి ఆ హైవేను దిగ్బంధించడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జాతీయ రహదారులను కూడా ఇక్కడ ఆసరా పెన్షన్ల పెన్షన్దారులతోటి ఆయా రహదారులను దిగ్బంధించడం జరుగుతుంది అని కూడా కృష్ణమాదిగ గారు తెలియజేయడం అనేది జరిగింది. కాబట్టి కృష్ణమాదిగ గారు <clears throat> ఆదేశించినట్టుగా ఈ నెల ఎనిమిదవ తారీఖున కలెక్టరేట్ కార్యక్రమ కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమాలను విజయవంతం చేద్దాము. ఆ తర్వాత జరిగేటువంటి జాతీయ రహదారుల దిగ్బంధాన్ని కూడా లక్షల మందితోటి చేపట్టి మన యొక్క సంకేతాన్ని, మన యొక్క పెన్షన్ల పెంపు ఆవశ్యకతను ప్రభుత్వానికి తెలియజేద్దాము అని చెప్పేసి మీకు విజ్ఞప్తి చేయడం అనేది జరుగుతుంది. ఈ ఆసరా పెన్షన్లకు సంబంధించి కృష్ణమాదిగ గారి నుంచి కానివ్వండి, ప్రభుత్వం నుంచి కానివ్వండి, ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ అప్డేట్ వివరాలను Antharnetra ఛానల్ ఉన్నది ఉన్నట్టుగా మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం వెంటనే మీకు తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.